యాక్సియం మిషన్ ఫోర్లో అంతరిక్షంలోకి వెళ్లిన Indian air force pilot group captain శుభాంశు శుక్లాను చూసి భారత ప్రజలు గర్వంగా భావిస్తున్నారు. ప్రయోగం లాంచింగ్ విజయవంతమవడంతో సంబరాలు చేసుకున్నారు. శుభాంశుకు దేశవ్యాప్తంగా అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ సహా ప్రముఖులు శుభాకాంక్షలు తెలిపారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. శుభాంశు శుక్లా రోదసీ యాత్ర విజయవంతమవడంపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శుభాంశు శుక్లాకు శుభాకాంక్షలు తెలిపారు. శుభాంశు బృందం సరికొత్త చరిత్రను సృష్టించిందని, భారత అంతరిక్ష చరిత్రలో ఇదో కొత్త మైలురాయి అని రాష్ట్రపతి అన్నారు. ఈ రోదసీ యాత్రపై దేశం మొత్తం గర్వపడుతోందని ఎక్స్లో పోస్ట్ చేశారు. ఒకటి పాయింట్ నాలుగు బిలియన్ల ప్రజల ఆశలు, ఆకాంక్షలను తనతో తీసుకెళ్తున్నారని పేర్కొన్నారు. శుభాంశు బృందం విజయం సాధించాలని కోరుకుంటున్నట్టు ఎక్స్లో పోస్ట్ చేశారు. శుభాంశు శుక్లాకు కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ అభినందనలు తెలిపారు. శుభాంశు యాత్ర ద్వారా చంద్రయాన్ ఫోర్తో పాటు రెండు వేల ముప్పై ఐదు నాటికి భారత్ స్పేస్ స్టేషన్ వంటి మిషన్లకు ఉపయోగం ఉంటుందన్నారు. అంతరిక్షంలో లేదా మైక్రోగ్రావిటీ పరిస్థితులలో ఎక్కువ కాలం ఉండటానికి నిర్వహించబోయే ప్రయోగాల ద్వారా ఎలాంటి ఏర్పాటు చేయాలో కూడా తెలుసుకోవచ్చని జితేంద్ర సింగ్ అన్నారు.
It is Shubhanshu who's going to uh, be the most critical component of the entire crew, because he has been assigned to perform uh, the various experiments which have been broadly classified into seven categories. They deal with life sciences, they deal with the possibilities of habitat and uh, uh, life uh, in space, in microgravity, the effects on uh, human physiology, the effects on muscle function, the effects on uh, cognitive uh, functions when you are constrained to watch a computer screen for prolonged, protracted periods of time.
Falcon nine rocket నింగిలోకి దూసుకెళ్లగానే భారత వ్యోమగామి శుభాంశు శుక్లా తల్లిదండ్రులు భావోద్వేగానికి గురయ్యారు. ఉత్తరప్రదేశ్లోని లక్నోలో యాక్సియం ఫోర్ మిషన్ ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షించిన శుభాంశు శుక్లా కుటుంబ సభ్యులు ఫాల్కన్ నైన్ రాకెట్ అంతరిక్ష కేంద్రానికి విజయవంతంగా పయనమవ్వడంతో ఆనందంతో గంతులు వేశారు. తమ కుమారుడు అంతరిక్ష కేంద్రంలోకి వెళ్తుండటం ఆనందంగా ఉందని శుభాంశు శుక్లా తండ్రి శంభు దయాల్ శుక్లా తెలిపారు. దేవుడి ఆశీర్వాదం వల్లే ఇది సాధ్యమైందని అన్నారు.
अच्छा लग रहा है, इतना करते हैं कि मतलब उसने हमारा मिशन सक्सेसफुल किया, ये हम उसके लिए धन्यवाद देते हैं और वो मिशन उसका सक्सेसफुल रहा है।
విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ యాక్సియం మిషన్ విజయవంతంపై స్పందించారు. శుభాంశు శుక్లా ఇతర వ్యోమగాములకు అభినందనలు తెలిపారు. గ్రూప్ కెప్టెన్ శుక్లా ధైర్యం, సంకల్పం, అంకితభావానికి ఇది నిదర్శనమని, ఇది మొత్తం దేశానికి గర్వకారణం, చారిత్రాత్మక క్షణమంటూ రక్షణ శాఖ ఎక్స్ ద్వారా అభినందనలు తెలిపింది. రోదసీ ప్రయాణం చేపట్టిన శుభాంశు శుక్లా పద్నాలుగు రోజుల పాటు అంతరిక్ష కేంద్రంలో ఉండి పలు ప్రయోగాలు చేయనున్నారు. Bureau report.